VKR TV, VKR voice, ఇదే నిజం. మళ్ళొక మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన. అదేం ముచ్చట అంటే, ఈ రాజకీయ నాయకులు, ఈ పొలిటీషియన్స్ తిట్టుకుంటున్నారు, విపరీతంగా తిట్టుకుంటున్నారు. ప్రజలకు చూడ బా నీకు చాలా తిట్టుకుంటున్నారు. అసలు వీళ్ళకు వాళ్ళకు వడనే వడది, అసలు బీఆర్ఎస్కు బీజేపీకి వడనే వడది, లేదా బీఆర్ఎస్కు కాంగ్రెస్కు వడనే వడది, కాంగ్రెస్కు బీజేపీకి పడనే పడది. ఈ రేంజ్లో బిల్డప్ చేసుకుంటున్నారు ప్రజలకు నమ్మించడానికి. ఆ తిట్టుకొని తిట్టుకొని మళ్ళీ ఇంటర్నల్గా దోస్తాన్ చేస్తూ ఉన్నారు, దోస్తాన్ చేస్తూ ఉన్నారు. దోస్తాన్ చేసి మళ్ళా వాళ్ళది ఎక్కడిదక్కడ బాగానే ఉంటుంది, ఇక అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. దోస్తాన్ చేసి పబ్లిక్ను మాత్రం చూతే చేస్తూ ఉన్నారు. ఎంత దారుణం అంటే నిజంగా పబ్లిక్ చూతే అయిపోతూ ఉన్నారు. ఇది ఎంత దారుణం అసలు అంటే, మాయ చేసి మసిబూసి మారేడు కాయ చేసి పబ్లిక్ను నమ్మించి మోసగించడం అన్నట్టు. ఇలాంటి పరిస్థితి వల్ల రాజకీయ నాయకుల ప్రవర్తన ఉన్నది. రాజకీయ నాయకులు నిజంగా ఏమాత్రము సక్కంగా లేరు. చూస్తూ ఉంటే చాలా బాధేస్తూ ఉన్నది. రాత్రి తిడుతూ ఉన్నారు, పొద్దున దోస్తాన్ చేస్తూ ఉన్నారు, పబ్లిక్ను చుత్యా చేస్తూ ఉన్నారు. అంటే ఇలాంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ రాజకీయ నాయకులు ఇట్లా తయారై మిడికిర్రు. మరి ఈ మార్పు ఎప్పుడు జరుగుతుంది? మరి ఎంతవరకు పోతుంది? మరి ప్రజలకు ఏమాత్రం లాభం జరుగుతుంది, ఏమాత్రం నష్టం జరుగుతుంది అనేటటువంటిది ఇప్పటికే తెలంగాణ వచ్చిన తర్వాత చాలా పెద్ద మొత్తంలో నష్టం జరిగింది. ఇలా హైదరాబాద్లో ఎవరైనా ఉండి బతకాలంటే బతకలేని పరిస్థితులలో ఊర్లలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. మళ్ళా గతం 30 ఏళ్ళ క్రితం ఏదైతే ఊర్లలో బతికినరో అలాంటి పరిస్థితి వస్తుంది. కానీ ఊర్లలో కూడా పని చేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే అన్నీ టెక్నాలజీ మారింది. మనుషులు లేకుండానే ఆల్రెడీ ఏతలు కోతలు అన్ని రకాలుగా పంటలు పండుతున్నాయి. ఒక్కడుంటే చాలు మొత్తం పంట తీయొచ్చు, అలాంటి పరిస్థితి వస్తుంది. మరి వాళ్ళు ఎటు పోవాలా?
ఏ దేశం పోవాలా, ఈ రాష్ట్రాన్ని విడిచి ఎటు పోవాలా అనేటటువంటిది సందిగ్ధంలో ఇలా ప్రజానీకం ఉన్నది. నిజంగా చిత్తశుద్ధి ఉంటే దయచేసి రాజకీయ నాయకులారా, ప్రజలకు ఎట్లయినా ఎంతో కొంత మేలు చేసేటటువంటి విధంగా మీరు పోరాటం చేయండి, పనిచేయండి. కానీ అనవసరంగా ప్రజలను నష్టం చేసే విధంగా చేసి ఇలా మీరు మీరు దోస్తానం చేసుకొని మంచిగా చూత్య చేసేటటువంటి పరిస్థితి మాత్రం చేయొద్దని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. దయచేసి మిత్రులారా, తెలంగాణ ప్రజానికమా, నా వీడియో చూస్తున్నటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులారా, దయచేసి నా ఛానల్ను మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు వీడియో అందిస్తూనే ఉంటా. మంచి చెడుల్ని మీ ముందు పంచుకుంటూనే ఉంటా. ఏదో ఇది కమర్షియల్ కాదు, కమర్షియల్ కోసం ఏదో డబ్బులు రావడానికి కోసం కాదు నేను చేస్తున్నది. కేవలము మీకోసము, మీకోసమే నేను, నా కోసమే మీరు అనేటటువంటిది నేను రెగ్యులర్గా చెప్తూనే ఉన్నా. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ని ముందుకు నడుపుతారని ప్రాధేయపడుతూ, thank you, thank you very much. జై తెలంగాణ, జై జై తెలంగాణ.